పార్టీ తరఫుగా గత అనేక సంవత్సరాలుగా ఇండ్ల కోసం వెంటనే కట్టేయాలని, అదేవిధంగా కట్టినటువంటి ఇండ్లను పేద ప్రజలందరికీ అందజేయాలని మరి కూకట్పల్లి మున్సిపాలిటీలో అదేవిధంగా బాలనగర్ మండలం ఆఫీసులో అనేక సార్లు వినతి పత్రాలు ఇవ్వడం అనేది జరిగింది. రెండోది, ఈరోజు డబల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పినటువంటి గవర్నమెంట్ మరి వాంబే ఇండ్ల రూపంలో 2003 నుంచి 2006 వరకు కట్టినటువంటి ఇండ్లు ఈ రోజు వరకు కూడా కేటాయించలేదు. అదేవిధంగా ఇందిరానగర్ వాసుల దగ్గర నుంచి 6,110 రూపాయలు డీడీల రూపంలో తీసుకొని డక్కన్ గ్రామీణ బ్యాంకులో, కూకట్పల్లి డక్కన్ గ్రామీణ బ్యాంకులో వాళ్ళ పేర్ల మీద 24,000 రూపాయలు లోన్ తీసుకోవడం జరిగింది. మరి ఆ 24,000 రూపాయలు తీసుకున్నటువంటి ప్రభుత్వం మరి వాళ్ళకి ఇండ్లు ఈ రోజు వరకు కూడా ఇండ్లు ఇవ్వకుండా, మరి అదేవిధంగా వాళ్ళకు ఏ బ్యాంకులకు పోయినా లోను రాకుండా ఈ రోజు వాళ్ళ పేరు మీద 54,000 రూపాయల వరకు, 59,000 రూపాయల వరకు మిత్తితో సహా మరి ఇళ్ళకు పెరగడం అనేది జరిగింది. అటువంటి పరిస్థితులలో వాళ్ళు ఆటో కొనుక్కోవాలన్నా, అదేవిధంగా మరి ఇంకో ఏదైనా వృత్తిలో ఏదైనా చేసుకోవాలన్నా కానీ ఏ బ్యాంకులకు పోయినా వాళ్ళకు లోన్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి అయింది. వాళ్ళ పేరు మీద వాళ్ళకు సంబంధం లేకుండానే అప్పులు మరి వాళ్ళ పేరు మీద అప్పులు రావడం అనేది జరిగింది. ఈ మధ్యనే నోటీసులు ఇచ్చారు, కానీ వాళ్ళకి ఇల్లు ఎక్కడ ఉన్నాయో తెలియదు, ఇల్లు కేటాయించలేదు. మరి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు వెంటనే ఇల్లు ఇవ్వాలని మొన్న 26వ తారీఖున కలెక్టర్ గారిని కోరడం అనేది జరిగింది. మరి అదంతా విషయం మీ ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళినట్టయితే అతను పరిష్కరిస్తాడని చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా 2011, 12, 13 ఈ 3 సంవత్సరాలలో మరి అటు కలెక్టర్ కానీ
ఈరోజు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలుపు మేరకు మన బాలానగర్ మండలంలో ఈరోజు Dharna చేయడం జరిగింది. అయితే గతంలో ఈ విధంగా మన కార్యకర్తలే కానీ పబ్లికే కానీ ఇక్కడ వచ్చేసి ప్రజలు ఇక్కడ అప్లికేషన్స్ ఇచ్చిన తర్వాత కూడా ఇంతవరకు ఎవరు పట్టాలు ఇవ్వడం జరగలేదు. 57 సర్వే నెంబర్లో మేము ప్రజల గురించి పోరాటం చేస్తే మళ్ళీ జైల్లో పెట్టి మాకు 3 రోజులు జైల్లో పెట్టి తర్వాత విడుదల చేయడం జరిగింది. అయినా కానీ ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళను గుడిసెలు తీసేసి ఆ స్థలాలు ఎవరంతా వాళ్ళు కబ్జాలు చేస్తుంటే కూడా పట్టించుకున్నటువంటి నాదుడే లేడు. కావున ఇక్కడ ఉన్నటువంటి బాలానగర్ మండలంలో ఉన్నటువంటి నిరుపేదలకు పట్టాలు ఇవ్వాలంటని చెప్పి కోరడం జరిగింది. ప్రత్యేకంగా ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వము ఏమైతే ప్రకటించిందో 2 బెడ్రూమ్ల గృహం నిర్మిస్తామని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా